రకాలు. క్రియలు రకాలు.
రకాలు.
క్రియలను ఇంగ్లీష్లో వర్బ్స్ అంటారు. క్రియలను ఇంగ్లీష్లో ఏమంటారు? వర్బ్స్ అంటారు.
Different verbs.
క్రియలలో కూడా మళ్ళా రకాలు ఉంటాయి. ఓకే, రకరకాల క్రియలు ఉన్నాయన్నమాట.
Different verbs.
ఓకేనా? ఇప్పుడు పనిని తెలియజేసే పదాలు ఒక రకమైన క్రియలు, స్థితిని తెలియజేసే క్రియలు ఒక రకమైనటి. తర్వాత పొసెషన్ అంటారు. పొసెషన్, హ్యావింగ్, కలిగి ఉండటం, ఇవి ఒక రకమైన క్రియలు. తర్వాత ట్రాన్సిటివ్ వర్బు, ఇంట్రాన్సిటివ్ వర్బు, ఇది ఒక రకమైన వర్గీకరణ. Okay, helping verbs, main verbs. చూడండి చాలా రకాల వర్బ్స్ ఇన్ ఇంగ్లీష్. అయితే ఇప్పుడు మనం ఈరోజు ప్రధానంగా నేను మొన్న ఏం చేశానంటే parts of speech both in English and Telugu teach చేసుకుంటూ వచ్చా. బట్ ఇక్కడ ఈరోజు చెప్పేటువంటి విషయం చాలా ఇంపార్టెంట్. ఇది తెలుగుకు ఇంపార్టెంటే, ఇంగ్లీష్కి ఇంపార్టెంటే. కాకపోతే ఇక్కడ ఇంగ్లీష్ని లైట్ చేస్తా, ఎందుకంటే ఇంగ్లీష్ గురించి కూడా చెప్పాలి అంటే దానికంటే ముందు ఫ్రేజెస్, క్లాజెస్ ఇవన్నీ చెప్పాలి. అది కొంచెం డిఫరెంట్ ఇష్యూ, తర్వాత మాట్లాడదాం. ఇప్పుడు ఈరోజు మనము క్రియలు రకాలు, వాక్యాలకి అర్థాన్ని ఇవ్వగలిగే స్థితిని బట్టి రెండు రకాలుగా ఉంటాయన్నమాట. క్రియలు ప్రతి వాక్యంలో కర్త ఉంటుంది, కర్మ ఉంటుంది, క్రియ ఉంటుంది.
కర్మ ఉంటుంది. క్రియ.
ఓకేనా? ఈ మూడు ఉండి పూర్తి అర్థాన్ని ఇవ్వగలిగితే అప్పుడు దానిని మనం వాక్యం అంటాం. ఈ మూడు పదాలు ఉండాలి, పూర్తి అర్థాన్ని ఇవ్వాలి, అప్పుడు మాత్రమే దానిని వాక్యము అంటాం. ఇంగ్లీష్లో అయితే verb subject, subject verb agreement అంటారనమాట. అంటే పని చేసేవాడు ఉండాలి, పని కూడా ఉండాలి, అది కంపల్సరీ ఉండాలి. అది లేకుండా ఉంటే అప్పుడు దానిని జస్ట్ గ్రూప్ ఆఫ్ వర్డ్స్ అంటారు. గ్రూప్ ఆఫ్ వర్డ్స్ని ఏమంటారంటే ఫ్రేజ్ అంటారు ఇంగ్లీష్లో. మళ్ళీ ఇంగ్లీష్లో ప్రత్యేకంగా దాన్ని చెప్తాను. కాబట్టి ఇప్పుడు మనకి ఇక్కడ రెండు రకాల క్రియల గురించి ఈరోజు నేను చెప్తున్నాను. ఒకటి సమాపక క్రియ, దీనిని ఇంగ్లీష్లో ఏమంటారంటే ట్రాన్సిటివ్ వర్బ్ అంటారనమాట.
ట్రాన్సిటివ్ వర్బ్.
ట్రాన్సిటివ్ వర్బ్ సమాపక క్రియ. ఇంకొకటి ఆపోజిట్లో ఉంటుంది అసమాపక క్రియ.
అసమాపక క్రియ. అసమా అసమాపక.
Transitive Opposite intransitive verb అన్నమాట.
intransitive. intransitive.
ఏంటి ఫస్ట్ సమాపక క్రియ అంటే ఫస్ట్ అర్థం కావాలి కదా. సో ఒక వాక్యంలోని క్రియ, what it is, వాక్యంలోని క్రియ, వాక్యంలోని క్రియ ఆ వాక్యానికి పూర్తి అర్థాన్ని ఇవ్వగలిగితే దానిని సమాపక క్రియ అంటారు.
క్రియ. క్రియ పని. అది సమాపక క్రియ అంటారు.
వాక్యంలో ఉండేటువంటి క్రియ ఆ వాక్యానికి పూర్తి అర్థం ఇవ్వాలి. ఏంటి సార్ పూర్తి అర్థం ఏంటి, ఇదేంది కొత్తగా అంటారా? ఎస్, కొన్ని పూర్తి అర్థాన్ని ఇస్తాయి. శివాని నాలుగవ తరగతి అమ్మాయి, పూర్తి అర్థం అది. ఓకే, శివాని ప్రతిరోజు బడికి వస్తుంది, పూర్తి అర్థం. శివాని బడికి వచ్చి నిలిపేశాను నేను అక్కడ.
వచ్చి
వచ్చి ఏంటి? వచ్చి, ఎస్, వచ్చి అంటే పూర్తి అర్థం లేదు అక్కడ.
అసమాపక క్రియ.
ఇంకా దేనికోసమో మనం ఎదురు చూడాల్సింది వస్తూ ఉంది, ఏదో దాని మీద ఆధారపడాల్సిన పరిస్థితి వస్తూ ఉంది. అది పూర్తి అర్థం.
అసమాపక క్రియ.
పూర్తి అర్థం అంటే అదన్నమాట. కాబట్టి ఇప్పుడు ఎగ్జాంపుల్ చూస్తే మనకి చాలా క్లియర్గా అర్థమైపోతుంది అన్నమాట. సో సంజన పాఠం చదివింది, ఫస్ట్ ఫుల్ స్టాప్ ఉంది.
చదివింది.
ఓకే, సంజన నామవాచకం, చదివింది పని. సంజన నామవాచకం, చదివింది పని.
చదివింది పని.
ఏం చదివిందో పాఠం.
పాఠం.
Okay, subject, subject, verb, object.
Object. Objective.
పని చేసేటువంటి వాళ్ళని సబ్జెక్ట్ అంటారు. ఆ వాక్యంలో ఉండేటువంటి పనిని తెలిపే పదాన్ని క్రియ అంటారు.
పనిని
ఆ క్రియ దేనికి లోనవుతుందో దానిని ఆబ్జెక్ట్ అంటారు.
ఆబ్జెక్ట్.
కర్త, కర్మ, క్రియ.
కర్మ క్రియ.
ఓకేనా? ఇప్పుడు చదివింది అనేటువంటి క్రియ ఈ వాక్యానికి పూర్తి అర్థం ఇచ్చిందా లేదా?
ఇచ్చింది సార్.
ఇచ్చింది. కాబట్టి ఇప్పుడు ఈ చదివింది అనేటువంటి ఈ క్రియని సమాపక క్రియ అంటారు. Is it understand or not?
ఇచ్చింది sir. Understand sir.
Yes. One more. Arya kabaddi ఆడుతున్నాడు, ఆడుతున్నాడు.
Kabaddi ఆడుతున్నాడు.
So what is the subject in this sentence?
అసమాపక క్రియ.
ఈ సెంటెన్స్లో కర్త ఎవరు?
ఆర్య.
ఆర్య.
ఆర్య. కర్మ ఎవరు?
కబడ్డీ.
కబడ్డీ.
క్రియ ఆడుతున్నాడు.
క్రియ ఏంటి? ఆడుతున్నాడు. ఇది కంటిన్యూషన్లో ఉంది.
ఆడుకోవడం.
ఆడుతున్నాడు, స్టాప్ కాలేదు.
ఆడుతున్నాడు. అవును సార్.
ఇంతకుముందు ఎప్పుడో స్టార్ట్ అయ్యింది, ఇప్పుడు కూడా జరుగుతూ ఉంది, ఇంకా కూడా జరుగుతుంది. అప్పుడు దీనిని ఏమంటారంటే వర్తమాన క్రియ అంటారనమాట.
వర్తమాన.
వర్తమాన కాలం.
కాబట్టి it is present continuous tense అని ఇంగ్లీష్లో అంటారు. ప్రజెంట్ టెన్స్ అని సింపుల్గా ఇక్కడ అనేసేసేయండి. కాబట్టి ఆడుతున్నాడు అనేటువంటి ఈ వర్బు ఆర్య కబడ్డీ ఆడుతున్నాడు అనే ఈ వాక్యానికి పూర్తి అర్థం ఇచ్చిందా లేదా?
ఇచ్చింది సార్.
ఇచ్చిందా లేదా?
ఇచ్చింది సార్.
ఇచ్చింది సార్.
ఇచ్చింది. ఇంకేమన్నా ఎదురు చూడాలా మీరు?
లేదు sir.
There is no chance to wait. అవునా కాదా? That's why it is also it is also సమాపక క్రియ.
అవును sir. ఆడుతున్నాడు sir. సమాపక క్రియ. Transitive verb.
ఆడుతున్నాడు సార్ అన్నావు, ఏంటి నీ డౌట్?
అంటే ఎదురు చూడాలనుకుంటున్నావా?
కాదు సార్.
పూర్తి అర్థం వచ్చేసేసింది, ఆడుతున్నాడు అని చెప్పేసేసావు, అయిపోయింది. ఓకే, నెక్స్ట్ శివాని బిర్యానీ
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 తినేసింది.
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 తిన్నది అనొచ్చు సింపుల్గా. తినేసింది అని ఎందుకంటాను అంటే నేను అయిపోయింది అని భూతకాలాన్ని మీరు అర్థం చేసుకునే దానికి తినేసింది, ఆడేసింది, వచ్చేసింది, వెళ్ళిపోయింది ఇలా మాట్లాడతాను అనమాట.
పోయింది.
వెళ్ళింది అన్న పాస్ట్ టెన్స్, వెళ్ళిపోయింది అన్న పాస్ట్ టెన్స్. మరి చిన్న పిల్లలు చిన్న మైండ్లు కదా, కొంచెం మీకోసం తినేసింది అయిపోయింది.
తినేసింది.
ఇక్కడ ఇది పాస్ట్ టెన్స్ వర్బా, ఫ్యూచర్ టెన్స్ వర్బా, ప్రజెంట్ టెన్స్ వర్బా అని నేను మిమ్మల్ని అడగట్లేదు. Just what type of verb it is, that is transitive or intransitive.
Transitive.
ట్రాన్సిటివ్నా ఇంట్రాన్సిటివ్నా అనేది అర్థం చేసుకోండి.
ట్రాన్సిటివ్.
కాబట్టి తినేసింది అనేది ఈ వాక్యానికి అర్థాన్ని ఇచ్చిందా లేదా?
ఇచ్చింది సార్.
ఇచ్చేసింది. బిర్యానీ తినేసేసింది, ఐస్ క్రీమ్ తినేసేసింది, అరటి పండ్లు తినేసేసింది, ఫ్రూట్స్ what ever తినేసింది, తినింది. కాబట్టి ఈ క్రియ కూడా సమాపక క్రియ, ట్రాన్సిటివ్ వర్బ్. ఓకేనా? సో మూడు ఎగ్జాంపుల్స్ ఇచ్చాను.
అసమాపక.
Next one more type of verb is intransitive verb, అసమాపక క్రియ.
అనుపక క్రియ. అనుపక క్రియ. అసమాపక.
What it is?
అసమాపక క్రియ.
Just here we we have two type of verbs. One is transitive, another one is intransitive.
Intransitive.
Transitive opposite intransitive.
Intransitive.
Okay, వాక్యానికి పూర్తి అర్థాన్ని ఇవ్వలేని క్రియను అసమాపక క్రియ అంటాం.
అసమాపక క్రియ అంటారు.
What it is? ఒక వాక్యానికి పూర్తి అర్థాన్ని ఇవ్వగలిగితే సమాపకం, ఇవ్వలేకపోతే అసమాపకం.
వాక్యానికి పూర్తి అర్థాన్ని ఇవ్వలేని క్రియలను అసమాపక.
That is transitive, intransitive. Example చూద్దాం. శివాని బిర్యానీ తిని నిన్న అడిగినావు sir, dash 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 అని పెట్టినావు సార్, నేను ఫుల్ స్టాప్ పెడతా సార్ అనింది.
తిని తర్వాత ఏందో చేసింది సార్.
ఇది డాష్ డాష్ అంటే వెయిటింగ్ ఫర్ సంథింగ్, దేనికోసమో ఎదురు చూస్తా ఉంది. ఈ వాక్యము పూర్తి అర్థాన్ని ఇవ్వలా ఇక్కడ.
అది అసమాపక క్రియ సార్.
శివాని బిర్యానీ తిని ఏం చేస్తుంటది? తిని ఇంటికి ఎత్తుకొని పోయి ఉంటుంది కొంత, లేదంటే తిని పడుకొని నిద్రపోయి ఉంటుంది.
జ్యూస్ తాగుంటది. జ్యూస్ తాగు.
ఎస్, అది ఇంకా చెప్పలా. ఇలా చెప్పకుండా మధ్యలో నిలిపేసేస్తే వీటినే ఇంట్రాన్సిటివ్ క్రియలు అంటారు.
అసమాపక క్రియ అంటారు.
ఇక్కడ క్రియ ఏంటో చెప్పండి. శివాని ఏంటి?
శివాని.
సబ్జెక్ట్. బిర్యానీ ఏంటి?
ఆబ్జెక్ట్.
ఆబ్జెక్ట్. వర్బ్ ఏంటి?
తిని.
తిని.
తిన్నాడు.
ఈ తిని, తినడం, తినడం వర్బ్ ఇక్కడ.
తిని.
మరి ఈ తిని అనేటువంటి క్రియ ఈ వాక్యానికి పూర్తి అర్థాన్ని ఇచ్చిందా ఇవ్వలేదా?
తినింది. ఇవ్వలే సార్.
ఇలా సార్.
ఇవ్వలేదు. That's why this verb is called intransitive verb. Clear?
Clear sir.
One more example. Arya kabaddi ఆడి ఇంటికి వెళ్ళి, మరి ఏమన్నా పూర్తిగా చెప్తున్నారా?
Kabaddi ఆడి ఇంటికి వెళ్ళి నిద్రపోయింది. చెప్పలా సార్.
చెప్పలా.
క్రియ.
ఆర్య కబడ్డీ ఆడి ఇంటికి వెళ్ళి స్నానం చేశాడు.
ఇంటికి వెళ్ళి అంతే.
ఇప్పుడు కంప్లీట్ అయిపోయింది. కానీ అది మనం చెప్పలా కదా.
అవును సార్.
ఓకే, ఇక్కడ రెండు వర్బులు ఉన్నాయి. వన్ is ఆడి, ఆడడం అనేది ఆడి అని నిలిపేసేసింది.
ఆడడం, వెళ్ళి, వెళ్ళి, వెళ్ళి అని నిలిపేసింది.
వెళ్ళడం అనేది కూడా వెళ్ళి అని నిలిపేసేసింది. కాబట్టి this these both verbs are not giving complete meaning to this sentence. That's why these are called intransitive verbs. Yes, okay, clear two concepts.
Yes sir.
Transitive verb అంటే ఏంటి, ఇంట్రాన్సిటివ్ వర్బ్ అంటే ఏంటి అర్థమైపోయింది అనుకుంటా.
Intransitive verb అంటే ఏంటి? అర్థమైంది సార్.
ఇవి ఎందుకు చెప్పాను అంటే చాలా చాలా important topic in English, at the same time in Telugu. సామాన్య వాక్యం, సింపుల్ సెంటెన్స్. ఓకే, సంయుక్త వాక్యం, కాంపౌండ్ సెంటెన్స్, సంశ్లేష వాక్యం లేదా సంక్లిష్ట వాక్యం. సంశ్లేష అంటారు, క్లిష్టం కాదు, కాకపోతే కొంచెం కష్టమైంది కాబట్టి సంక్లిష్ట అని కూడా అనండి.
సంయుక్త వాక్యం, సంక్లిష్ట వాక్యం, సంయుక్త
సో సామాన్య, సంయుక్త, సంశ్లిష్ట వాక్యాలు అని మూడు రకాలు ఉన్నాయి. ప్రతి వాక్యానికి త్రీ క్వాలిటీస్ ఉంటాయి. నిన్న కూడా చెప్పాను. నిన్నేం చెప్పాను? ప్రతి పదానికి పదాలకి three type of quality చెప్పాను.
homographs, homophones, homographs, హోమోగ్రాఫా, హోమోనిమ్స్.
అది హోమోఫోనా, హోమోగ్రాఫా, హోమోనిమ్మా అని చెప్పాను. అవునా కాదా?
అవును సార్.
అవునా కాదా?
అవును సార్.
ప్రతి అక్షరానికి కొన్ని రకాలు ఉన్నాయి. ప్రతి కుక్కకి ఒక రకం ఉంటుంది, ఉంటుందా ఉండదా?
సార్,
ఓకే, ప్రతి దానికి కొన్ని క్వాలిటీస్ ఉంటాయి. అలాగే వాక్యానికి కూడా కొన్ని క్వాలిటీస్ ఉంటాయి, కొన్ని రకాలు ఉంటాయి. కాబట్టి వాక్యానికి దానికి ఉండే లక్షణాలను బట్టి what type of sentence it is అనేటువంటిది we have to learn, మనం నేర్చుకోవాలి.
ప్రతి ఒక్కదానికి లక్షణాలు ఉంటాయి sir.
సరే, వాక్యాలు రకాలు. సమాపక అసమాపక క్రియలను బట్టి వాక్యాలు మూడు రకాలుగా ఉంటాయి.
బట్టి వాక్యాలు అవి
తర్వాత అవి ఇచ్చే అర్థాన్ని బట్టి కూడా, పూర్తి స్థాయి అర్థాన్ని ఇస్తున్నాయి ఇవ్వలేదనే దాన్ని బట్టి కూడా.
సామాన్య వాక్యం,
అవి ఒకటి ఏంటంటే సామాన్య వాక్యం, సంయుక్త వాక్యం, సంశ్లేష వాక్యం.
సామాన్య వాక్యం సార్, సంశ్లిష్ట
సామాన్య, సంయుక్త, సంశ్లేష వాక్యాలు మూడు రకాల వాక్యాలు ఉన్నాయి.
సామాన్య సంయుక్త సంశ్లిష్ట.
At the same time in English simple, compound and complex sentence. మరి ఏ యొక్క
ఎంతమంది
సామాన్య, సంయుక్త, సంశ్లేష వాక్యాలు, ఇందులో ఫస్ట్ది ఏంటో తెలుసుకుందాం, తర్వాత సంయుక్త వాక్యం, ఆ తర్వాత సంశ్లేష వాక్యం ఏందో తెలుసుకుందాం.
సామాన్య
సామాన్య వాక్యంలో ఒక సమాపక క్రియ ఉంటూ పూర్తి అర్థం ఇవ్వవచ్చు లేదా క్రియ లేకుండా కూడా పూర్తి అర్థం ఇవ్వవచ్చు.
పూర్తి అర్థం క్రియ లేకుండా కూడా
క్రియ ఉంటూ పూర్తి అర్థం ఇవ్వవచ్చు. ఒక్కోసారి క్రియ లేకుండా కూడా పూర్తి అర్థాన్ని ఇస్తాయి. ఎగ్జాంపుల్స్ చెప్తాను, అప్పుడు అర్థమైపోతుంది. క్రియ ఉండి పూర్తి అర్థాన్ని ఇవ్వచ్చు, క్రియ లేకుండా కూడా పూర్తి అర్థాన్ని ఇవ్వచ్చు.
క్రియ లేకుండా కూడా
అంటే ఇక్కడ ఏం తీసుకోవాలంటే మనము వాక్యానికి పూర్తి అర్థం వస్తే that is సామాన్య వాక్యం.
Ashwin ఐదవ తరగతి చదువుతున్నాడు.
మాట్లాడొద్దు. వాక్యానికి పూర్తి అర్థం ఉంటే అది సామాన్య వాక్యంగా తీసుకోండి. ఒక క్రియ ఉండి పూర్తి అర్థాన్ని ఇవ్వచ్చు, లేకపోతే క్రియ లేకుండా కూడా పూర్తి అర్థాన్ని ఇవ్వవచ్చు. క్రియ ఉంటే క్రియా సహిత వాక్యం అంటారు, క్రియ లేకుంటే క్రియ రహిత వాక్యం అంటారు. ఈ రెండు కూడా సామాన్య వాక్యంలో భాగమే. కాబట్టి సామాన్య వాక్యం మళ్ళా రెండు రకాలుగా ఉంటుంది అని చెప్పాలి. నేను ఎగ్జాంపుల్స్లో నీకు అర్థమయ్యేలా చెప్పేసేస్తాను. సో ఇక్కడ చూడండి, పూర్తి అర్థం ఇస్తే క్రియా సహిత అంటారు, ఇవ్వలేకుంటే క్రియారహిత వాక్యం అంటారు. ఓకే, ఎగ్జాంపుల్స్ చూసేసాను. ఫస్ట్, పాప పాలు తాగుతుంది.
క్రియా సహిత
ఇక్కడ పాప సబ్జెక్ట్, ఓకే, పాలు ఆబ్జెక్ట్, తాగుతుంది క్రియ.
వర్బు క్రియ
కర్త కర్మ క్రియ మూడు ఉన్నాయి, పూర్తి అర్థం వస్తా ఉంది. కాబట్టి ఇదేంటంటే సామాన్య వాక్యం, in English simple sentence.
సహిత
So ఇది క్రియాసహిత వాక్యం. సింపుల్ సెంటెన్స్ లో మళ్ళా తిరిగి రెండు రకాలు ఉంటాయి అని చెప్పాను. ఒకటి క్రియతో ఉంటుంది, ఇంకొకటి క్రియ లేకుండా ఉంటుంది.
కూడా ఉంటుంది.
మళ్ళా చెప్తున్నాను, సామాన్య వాక్యాలు తిరిగి రెండు రకాలుగా ఉంటాయి.
ఒకటి
ఒకటి క్రియ ఉంటుంది, ఇంకొకటి క్రియ ఉండదు.
క్రియ క్రియ
క్రియ ఉంటూ పూర్తి అర్థం ఇస్తుంది, క్రియ లేకుండా కూడా పూర్తి అర్థం ఇస్తుంది.
క్రియ లేదా కూడా పూర్తి అర్థం.
క్రియ లేకుండా ఏంటో చూద్దాం. అశ్విన్ ఐదవ తరగతి విద్యార్థి. చూడండి, ఇక్కడ క్రియ లేదు, అశ్విన్ సబ్జెక్ట్, విద్యార్థి నామవాచకమే, తరగతి కూడా నామవాచకమే, అన్నీ కూడా నామవాచకాలే ఇక్కడ.
క్రియ లేదు సార్.
అశ్విన్ నామవాచకం, విద్యార్థి కామన్ నౌన్, సో తరగతి కామన్ నౌన్, ఐదవ తరగతి.
నామ తరగతి
చూసారా? మరి ఇవన్నీ కూడా ఒక్కటి కూడా క్రియ లేదు, కర్త లేదు, కర్మ లేదు.
రహిత
మరి పూర్తి అర్థం ఉందా లేదా?
క్రియారహిత లేదు సార్.
పూర్తి అర్థం ఉందా లేదా?
ఉంది సార్.
ఉంది. ఎందుకు చెప్పండి? అశ్విన్ ఐదవ తరగతి విద్యార్థి. అశ్విన్ ఎవరు?
ఐదో తరగతి విద్యార్థి.
ఐదవ తరగతి విద్యార్థి. జ్యోత్స్న ఎవరు? మంచి అమ్మాయి.
ఐదు
జ్యోత్స్న ఒక మంచి అమ్మాయి, దీక్షణ ఒక మంచి ఇంటెలిజెంట్ గర్ల్. ఏంటమ్మా ఉంది కదా, అర్థం వచ్చిందా లేదా?
మంచి
కాబట్టి కంప్లీట్ మీనింగ్ ఇచ్చింది ఇది, క్రియ లేకుండానే.
క్రియ లేకుండా సామాన్య క్రియారహిత వాక్యం ఉంటుంది సార్.
ఇది కూడా సామాన్య వాక్యమే, ఇది కూడా సామాన్య వాక్యమే. అయితే దీన్ని ఏమంటామంటే క్రియారహిత వాక్యం.
క్రియారహిత వాక్యం.
క్రియ లేకుండానే నీకు ఏమిచ్చింది?
సహిత
కంప్లీట్ మీనింగ్ ఇచ్చింది. That's why it is called. మనకి ఏం కావాలి అంటే కంప్లీట్ మీనింగ్ ఇవ్వాలి. అందులో క్రియ ఉండొచ్చు, ఉండకపోవచ్చు.
రూల్ ఏంటంటే కంప్లీట్ మీనింగ్ రావాలి.
కంప్లీట్ మీనింగ్ కావాలి.
ఓకే, నెక్స్ట్ వాడు మంచి ఆటగాడు లేదా ఆర్య మంచి అబ్బాయి. వర్బ్ ఉందా అక్కడ? లేదు కదా. మరి వాడు మంచి ఆటగాడు, వాడు మంచి ఆటగాడు. సో క్రియారహిత వాక్యం ఇది కూడా మీనింగ్ ఉంది.
రహిత.
That's why it is simple sentence. పిల్లలు ఇంటి పని చేశారు, పాస్ట్ టెన్స్, భూతకాల వాక్యం.
ఇంటి పని చేశారు. రహిత సార్.
భూతకాల వాక్యం క్రియ ఉందా లేదా?
లే ఉన్నా సార్.
ఇంగ్లీష్ సెంటెన్స్ చేశారు, చేయడం క్రియ కాబట్టి క్రియ ఉండి పూర్తి స్థాయి అర్థాన్ని ఇచ్చింది. That's why it is క్రియా సహిత వాక్యం.
క్రియా సహిత వాక్యం.
అర్థమైందా? నెక్స్ట్, ఆమె మా అమ్మాయి, ఆమె మా అమ్మాయి, వాడు మా అబ్బాయి, వీడు నా కొడుకు, వాడు నా తమ్ముడు, ఆయన మా నాన్న.
మా అమ్మాయి. సార్, దాంట్లో వర్బు లేదు సార్. రహిత.
వీటిల్లో ఎక్కడన్నా వీటిల్లో ఎక్కడన్నా క్రియ కనిపించిందా మీకు?
కనిపించలే సార్.
అలా అని చెప్పి ఏమన్నా పూర్తి అర్థం ఇవ్వలేదా?
ఇచ్చింది సార్.
ఇచ్చాయి. కాబట్టి ఇలాంటి వాక్యాలు కూడా కొన్ని ఉంటాయి. కాబట్టి సామాన్య వాక్యం తిరిగి రెండు రకాలుగా ఉంటుంది. సామాన్య వాక్యం తిరిగి రెండు రకాలుగా ఉంటుంది.
తిరిగి రెండు రకాలు.
ఒకటి క్రియా సహిత వాక్యంగా ఉంటుంది, ఇంకొకటి క్రియారహిత వాక్యంగా ఉంటుందన్నమాట.
క్రియారహిత వాక్యం.
ఇన్ ఇంగ్లీష్ సింపుల్ సెంటెన్స్ చెప్పాలి అంటే అక్కడ క్లాజులు ఉంటాయి, మెయిన్ క్లాజ్, సబార్డినేట్ క్లాసెస్ అని ఉంటాయి. ఆ క్లాసులను బేస్ చేసుకుని అక్కడ simple sentence, compound sentence, complex sentence మళ్ళీ మాట్లాడుకుందాం. First word, group of words, clause, type of clauses, sentence ఇవి అయిపోయిన తర్వాత అప్పుడు సింపుల్, కాంపౌండ్, కాంప్లెక్స్ సెంటెన్స్ అక్కడ తర్వాత చెప్తాను. ఓకే, ఇక్కడ వరకు మూడు రకాల వాక్యాలలో ఒక రక వాక్యం అయిపోయింది. ఇంకా రెండవది కాంపౌండ్, కాంప్లెక్స్, ఈ రెండు చెప్పాలి.
కాంప్లెక్స్.
మరి ప్రస్తుతానికి ఇక్కడ వరకు కంప్లీట్ చేసేస్తే బోర్డు క్లీన్ చేసుకొని మిగతా రెండు చేసేద్దాం. Okay, stop.
Sir.
సామాన్య వాక్యం అయిపోయింది. ఇంక రెండు ఉన్నాయని చెప్పాను కదా.
సంయుక్త.
ఒకటి సంయుక్త వాక్యం, in English compound sentence.
ఇంకోటి compound.
Third one వచ్చేసేసి సంశ్లిష్ట వాక్యం, సంక్లిష్ట వాక్యం, కాంప్లెక్స్ సెంటెన్స్.
సంశ్లిష్ట కాంప్లెక్స్. కాంప్లెక్స్.
రాయలా అక్కడ, ఇక్కడ రాస్తాను బ్రాకెట్లో, మళ్ళీ రాసేసుకోండి. కాంప్లెక్స్, కాంప్లెక్స్ సెంటెన్స్. ఓకే, ఎక్కడైనా రాసుకోండి కాంప్లెక్స్ సెంటెన్స్. ఓకే, ఏంటి కాంపౌండ్ సెంటెన్స్ అంటే చూద్దాం ఒకసారి. వాక్యంలో ఒకటి కంటే ఎక్కువ సమాపక క్రియలు. What are సమాపక క్రియలు?
సమాపక క్రియలు.
సమాపక క్రియ అంటే ఏంటి? వాక్యానికి పూర్తి అర్థాన్ని ఇచ్చేటువంటి దానిని సమాపక క్రియ అంటారు. ఉంటే వాటిని సంయుక్త వాక్యాలు అంటారన్నమాట.
వాటిని సంయుక్త
ఇక్కడ పూర్తి అర్థాన్ని ఇవ్వనటువంటి అసామప అసమాపక క్రియలు ఉండకూడదు, అన్ని సమాపక క్రియలే ఉండాలి. ఒకటి కంటే ఎక్కువ సమాపక క్రియలు ఉంటే దానిని కాంపౌండ్ అంటారు, ఒక్కటే ఉంటే దానిని సామాన్య వాక్యం అంటారు, రెండు కానీ మూడు కానీ ఉంటే దాన్ని సంయుక్త వాక్యం అంటారు. గుర్తుపెట్టుకోవాలంటే మీరు సామాన్య వాక్యంలో ఒకే ఒక సమాపక క్రియ ఉంటుంది, మరి ఒకటి కంటే ఎక్కువ సమాపక క్రియలు ఉంటే అది సంయుక్త వాక్యం. మరి సంశ్లిష్ట వాక్యం ఏంటంటే అదొకటి ఇదొకటి ఉండొచ్చు. అంటే ఒక సమాపక క్రియ ఉండి మిగతాటివి ఇంకెన్నన్నా అసమాపక క్రియలు ఉంటే అది
సంక్లిష్ట వాక్యం.
Complex sentence. మళ్ళా చెప్తాను చూడండి, క్లారిటీ రావాలమ్మా. ఒకే ఒక సమాపక క్రియ ఉంటే అది సామాన్య వాక్యం, రెండు కానీ అంతకంటే ఎక్కువ సమాపక క్రియలే ఉండాలి, సమాపక క్రియలే ఉండాలి.
ఎక్కువ అసమాపక క్రియలు.
కాబట్టి సామాన్య వాక్యంలో సంయుక్త వాక్యంలో సమాపక క్రియలే ఉంటాయి. చెప్పండి, సామాన్య వాక్యం, సంయుక్త వాక్యం, ఈ రెండిటిల్లో కేవలం సమాపక క్రియలే ఉంటాయి.
సామాన్య సంయుక్త వాక్యం.
ఒకటే ఉంటే సామాన్య వాక్యం, రెండు అంతకంటే ఎక్కువ ఉంటే సంయుక్త వాక్యం. తర్వాత ఇంకొక చిన్న క్లూ లాంటిది అనుకోండి, ఇది సబార్డినేట్, సారీ ఇంగ్లీష్, అసమాపక క్రియ ఒక్కటి కనిపించిన, అసలు అసమాపక క్రియ కనిపిస్తే అది ఖచ్చితంగా ఏమవుతుంది అంటే సంశ్లిష్ట వాక్యం.
సంక్లిష్ట వాక్యం.
ఒక సమాపక క్రియ ఉంటుంది, మరి అసమాపక క్రియలు ఎన్ని ఉండొచ్చు అంటే ఎన్నన్నా ఉండొచ్చు, ఇంకా ఎన్నన్నా ఉండొచ్చు.
అంతకంటే ఎక్కువ ఉండొచ్చు.
మరి ఎగ్జాంపుల్స్ చూసేద్దాం, అర్థమైపోతుంది. సో తీక్షణ పద్యం రాసింది, పాడింది, రెండు పనులు ఉన్నాయి చూడండి ఇక్కడ.
పాడింది. రాయడం, పాడడం.
ఇది వద్దమ్మా, ఇప్పుడు పాడటం పక్కన పెట్టేసేసేయండి. తీక్షణ పద్యం రాసింది, పూర్తి అర్థం ఉందా లేదా?
ఉంది సార్.
మరి అదొక సామాన్య వాక్యం. తర్వాత తీక్షణ పద్యం పాడింది, ఇది కూడా ఒక సామాన్య వాక్యమే.
అవును సార్.
కాబట్టి దీంట్లో రెండు సామాన్య వాక్యాలు బయటకు తీసేసేయచ్చు మనం. సంయుక్త వాక్యంలో నుంచి రెండు సామాన్య వాక్యాలు పుట్టుకొస్తాయి, ఎన్నుంటే అన్ని బయటకు వస్తాయి, అన్ని సామాన్య వాక్యాల రూపంలోనే బయటకు వస్తాయి. కాబట్టి తీక్షణ పద్యం రాసింది, తీక్షణ పద్యం పాడింది. కాబట్టి ఇప్పుడు ఇది రెండు సమాపక క్రియలు ఉన్నాయి కాబట్టి రాసింది, పాడింది, పూర్తి అర్థాన్ని ఇస్తున్నాయా లేదా?
ఇస్తున్నాయి sir.
So that's why it is compound sentence. Second example, Ashwin ఇంటికి వెళ్ళాడు,
Samyukta అక్షరాలు. వచ్చాడు.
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 ఇంటికి వెళ్ళాడు, వచ్చాడు.
ఇంటికి వెళ్ళి వచ్చాడు అంటే మళ్ళీ అక్కడికి వెళ్ళిపోతుంది ఇది. ఇంటికి వెళ్ళి వచ్చాడు అంటే ఒకటి సమాపక, ఇంకొకటి అసమాపక అయిపోతుంది.
అసమాపక.
వెళ్ళి కంప్లీట్ మీనింగా కాదు, అప్పుడు ఎక్కడికి వెళ్ళిపోతుంది ఇది?
కాదు. అసమాపక క్రియ.
అక్కడికి వెళ్ళిపోతుంది. ఓకేనా? కాబట్టి వెళ్ళాడు, వచ్చాడు, వెళ్ళాడు, వచ్చాడు.
వచ్చాడు. వచ్చాడు.
ఓకే, నెక్స్ట్ పాప సబ్జెక్ట్.
అశ్విన్ ఇంటికి వెళ్ళాడు,
పాప పాలు తాగింది, ఆడుకున్నది, నిద్రపోయింది, నిద్రలేసింది, పాసపోయింది, ఎన్ని ఇవన్నీ అన్నీ కూడా కంప్లీట్ మీనింగ్స్ ఇస్తున్నాయి.
ఆడుకుంది.
That's why these are called Simple sentence. Simple sentences అన్ని బయటకు వస్తూ ఉంటాయి. ఎన్ని సమాపక క్రియలు ఉంటే అన్ని సింపుల్ సెంటెన్స్ని మనం బయటకు తీయచ్చు. రెండు మూడు సింపుల్ సెంటెన్స్ ఇచ్చేసేసి వాటిని కాంపౌండ్ సెంటెన్స్లుగా మార్చమంటాడు, కాంప్లెక్స్ సెంటెన్స్లుగా మార్చమంటాడు తర్వాత తర్వాత కాబట్టి పాప పాలు తాగింది, పాప ఆడుకున్నది.
ఆడుకున్నది.
నెక్స్ట్ జ్యోత్స్న చాలా తెలివైనది మరియు చురుకైనది.
తెలివైన మరియు చురుకైనది.
వీటిని కంజంక్షన్స్ అంటారు, కోఆర్డినేట్ కంజంక్షన్స్ అంటారు.
సార్, చురుకైనది అంటే ఏంటి సార్?
కంజంక్షన్స్ అంటే ఏం లేదు, సమన్వయం చేస్తాయి అన్నమాట. ఆమె యొక్క రెండు లక్షణాలను సమన్వయపరుస్తా ఉంది ఈ పదం మరియు అనేటువంటిది. సమన్వయం, కోఆర్డినేట్ కంజంక్షన్స్ అంటారు అనమాట. జ్యోత్స్న చాలా తెలివైనది మరియు జ్యోత్స్న చురుకైనది.
చురుకైనది అంటే ఏంటి సార్? చురుకైన
చురుకైనది అంటే యాక్టివ్గా ఉంటుంది, తెలివైనది అంటే అర్థం చేసేసుకుంటుంది, తొందరగా అర్థం చేసుకొని తిరిగి సమాధానాలు చెప్తే వాళ్ళు తెలివైన పిల్లలు. చురుకైనది అంటే ఎంతసేపు అయినా చెప్ చెప్పి చెప్పకముందు ఆన్సర్ చెప్పేస్తుంది, దాని పేరు చురుకైనది, active girl, intelligent girl. This is the intelligent girl, this is the active girl. చాలా యాక్టివ్గా ఉంటుంది, ప్రతి పనికి ముందుకు వస్తూ ఉంటుంది. That's why. Okay, కాబట్టి రెండు క్యారెక్టర్స్ చెప్పిన.
చురుకైనది
జ్యోత్స్న చాలా తెలివైనది, వన్ సెంటెన్స్ ఇంకొద్దు.
మరియు చురుకైనది.
జ్యోత్స్న చాలా చురుకైనది, రెండు వాక్యాలు వచ్చేసినాయి.
చురుకైనది.
ఓకే, నెక్స్ట్ పిల్లలు పాఠశాలకు వెళతారు, చదువుకుంటారు.
దాంట్లోనే రెండు వాక్యాలు వచ్చాయి. పాఠశాలకు వెళ్ళారు. పిల్లలు పాఠశాలకు వెళ్ళి వెళ్తారు.
పిల్లలు పాఠశాలకు వెళతారు, పిల్లలు పాఠశాలకు పాఠశాలకు వెళ్ళి చదువుకుంటారు.
పిల్లలు పాఠశాలకు వెళ్ళి చదువుకుంటారు.
ఓకే, పిల్లలు పాఠశాలకు వెళ్తారు, పిల్లలు చదువుకుంటారు చదువుకుంటారు.
పిల్లలు పాఠశాల
ఓకేనా? ఇవి సంయుక్త వాక్యం, సంయుక్త వాక్యం. ఓకేనా?
సార్ అడ
ఇక్కడ పాఠశాలకు వెళతారు ఒక వాక్యం, ఇక్కడ పాఠశాలకు వెళతారు, ఈ రెండు పక్కన పెట్టేయండి, పిల్లలు చదువుకుంటారు అని మాత్రమే తీసుకోండి సరిపోతుంది. పిల్లలు చదువుకుంటారు. ఓకే ఏనా? ఓకే, నెక్స్ట్ సంశ్లిష్ట వాక్యం ఏంటో చూడండి. వాక్యంలో ఒక సమాపక క్రియ మరియు ఒకటి లేదా అంతకంటే ఎక్కువ అసమాపక క్రియలు ఉంటే వాటిని సంశ్లిష్ట వాక్యాలు అంటారు.
ఒకటి లేదా అంతకంటే ఎక్కువ సంక్లిష్ట వాక్యం అంటారు.
In English complex sentence.
Complex sentence.
మళ్ళా చెప్తున్నా, దీన్ని జాగ్రత్తగా వినండి. ఒక సమాపక క్రియ ఉండాలమ్మా, ఖచ్చితంగా ఒకటి ఉండాలి. ఇంక మిగిలిన అన్ని అసమాపక క్రియలు.
అసమాపక క్రియలు ఉండాలి.
ఇంక దీన్ని ఎలా గుర్తు చేస్తారంటే అదొకటి ఇదొకటి. దీంట్లో కంప్లీట్గా వన్ సైడ్ ఉంటుంది అన్ని సమాపక క్రియలు.
దీంట్లో అదొకటి ఇదొకటి
సామాన్య వాక్యంలో సామాన్య వాక్యంలో సంయుక్త వాక్యంలో అన్ని ట్రాన్సిటివ్ వర్బ్సే ఉంటాయి. బట్ ఇక్కడ అదొకటి ఇదొకటి ఉంటుంది.
ఇదొకటి
అందుకనే దీన్ని మామూలుగా గుర్తుపెట్టేదానికి మీకు ఒక అసమాపక క్రియ కనిపించిందా, సో అది నిష్ట వాక్యం. సరే, తీక్షణ ఇంటికి వెళ్ళి ఆడుకుని ఇంటి పని పూర్తి చేసింది. So in this sentence there are three verb forms. ఈ వాక్యంలో మూడు క్రియలు ఉన్నాయి.
వెళ్ళడం, అసమాపక క్రియ సార్ అది.
ఒకటి వెళ్ళడం, రెండోది ఆడుకోవడం, మూడోది పూర్తి చేయడం.
ఇంకోటి ఆడుకోవడం, ఇంకోటి పూర్తి చేయడం.
ఓకేనా? మరి ఈ మూడిటిల్లో ఏది సమాపకం, ఏది అసమాపకం?
అసమాపక క్రియ.
పూర్తి చేసింది సమాపకం.
సమాపక పూర్తి చేసింది.
అది పూర్తి చేసేసింది, పూర్తి చేసింది సమాపకం. ఇక్కడ చూడండి, వెళ్ళి పూర్తయిందా?
ఆడుకుని ఆడుకు
వెళ్ళి పూర్తి కాలేదు కదా. ఆడుకుని పూర్తి కాలేదు కదా. కాబట్టి రెండింటిని ఏమంటారంటే అసమాపక క్రియలు అంటారు.
అసమాపక
పూర్తి చేసింది అనేటువంటిది సమాపక క్రియ.
సమ సమ
ఓకే, చూడండి, మీకు ఒక ఎగ్జాంపుల్లో మీకు అర్థం కావటం కోసం ఇక్కడ రాశాను. సమాపక క్రియ ఏంటి, అసమాపక క్రియలు ఏంటి.
అసమాపక క్రియ ఏంటి?
సమాపక క్రియ పూర్తి చేసింది, అసమాపక క్రియలు వెళ్ళింది, వెళ్ళి ఆడుకుని.
అసమాపక క్రియ ఆడుకుని ఆడుకొని
ఇన్కంప్లీట్ గా పెట్టాలి, వాటిని ఇన్కంప్లీట్ గా పెట్టాలి, కంప్లీట్ చేయకూడదు. ఓకే, నెక్స్ట్, పాప పాలు తాగి నిద్రపోయింది.
పాలు తాగి నిద్రపోయింది.
పాప పాలు తాగింది, ఆడుకున్నది.
ఒక సమాపక ఒక అసమాపక క్రియ ఉంది సార్.
ఎస్, ఇక్కడ చూడండి, ఇక్కడ చూడండి, దీన్ని దాంట్లోకి మార్చేసేయచ్చు.
ఒక అసమాపక క్రియ ఒక
చూడండి, పాప పాలు తాగి ఆడుకున్నది, పాప పాలు తాగి నిద్రపోయింది.
ఆడుకున్నది, నిద్రపోయింది.
మరి ఇప్పుడు దీన్ని దీంట్లోకి మార్చొచ్చు.
ఒక అస
చూడండి, పాప పాలు తాగింది, నిద్రపోయింది. మరి ఈ సెంటెన్స్ని కాంపౌండ్ లేకి మార్చొచ్చు, కాంపౌండ్ సెంటెన్స్ని సంశ్లేష వాక్యంలోకి మార్చేసేయచ్చు.
కాంప్లెక్స్
ఎగ్జామ్లో ఇవే అడుగుతాడు. కాంపౌండ్ సెంటెన్స్ ఇస్తాడు, కాంప్లెక్స్ లేకి మార్చమంటాడు. కాంప్లెక్స్ ఇస్తాడు, కాంపౌండ్ లేకి మార్చమంటాడు. కాంపౌండ్ ఇస్తాడు, సింపుల్ సెంటెన్స్ లేకి మార్చేయమంటాడు. ఇలా ఉంటాయి అన్నమాట ఎగ్జామ్ క్వశ్చన్స్. ఓకేనా? ఆ తర్వాత అశ్విన్ అంగడికి వెళ్ళి కూరగాయలు కొని తిరిగి వచ్చాడు.
కూరగాయలు కొని తిరిగి వచ్చాడు.
మూడు పనులు ఉన్నాయా లేదా ఇక్కడ?
ఉన్నాయి సార్.
సో వెళ్ళడం ఒక పని, కొనడం ఒక పని, తిరిగి రావడం ఒక పని.
వెళ్ళి అసమాపక సార్. కొనడం ఒక పని, తిరిగి రావడం ఒక పని. సార్ వెళ్ళి కొని అసమాపక సార్.
సో ఎస్, వెళ్ళి కొని అనేటువంటిది ఇంట్రాన్సిటివ్ వర్బ్స్, తిరిగి రావడం అనేటువంటిది.
కొని రెండు అసమాపకలు ఒక సమాపకలు. ఒకటి సమమ సమ
వచ్చాడు, ఫుల్ స్టాప్ వచ్చేస్తా ఉంది. That's why it is transitive verb.
సమపక
Next, అమ్మ బిర్యానీ చేసి పెరుగు పచ్చడి చేసింది.
పెరుగు పచ్చడి.
ఇక్కడ రెండు క్రియలు ఉన్నాయి, ఒకటి చేసి ఇంకొకటి చేసింది.
ఒకటి అసమాపక క్రియ, ఒక ఒకటి చేసింది సమాపక.
చేసింది పూర్తి అర్థం ఇచ్చేసేసింది కాబట్టి it is transitive, it is intransitive.
ఒక అసమాపక ఒక సమాపక.
Next, M E O గారు పాఠశాలను సందర్శించి పిల్లలను ప్రశ్నలు అడిగి తెలుసుకున్నారు.
తెలుసుకున్నారు. అడిగి సందర్శించి అవును సార్.
మూడు పనులు ఉన్నాయి ఇక్కడ. పాఠశాలను సందర్శించాడు అంటే స్కూల్ విజిట్కి వచ్చాడు. నెక్స్ట్ పిల్లల్ని ఏం చేసినాడంటే ప్రశ్నలు అడిగాడు. అడగడం ద్వారా ఏం చేశాడు? తెలుసుకున్నాడు. ఏం తెలుసుకున్నాడు?
తెలుసుకున్నారు.
పిల్లలు ఎంత మాత్రం చదువుకున్నారు అనేటువంటి విషయాలు తెలుసుకున్నాడు.
రెండు అసమాపకులు,
That's why so తెలుసుకున్నారు అనేటువంటిది ట్రాన్సిటివ్.
రెండు అసమాపక క్రియ.
తర్వాత సందర్శించి, తర్వాత అడిగి, incomplete verbs. That's why these are called what are Intransitive verbs, transitive verbs, intransitive verb.
క్రియలు
నేను ఎప్పుడు లెసన్ చెప్తా ఉన్నా, ఎప్పుడు మాట్లాడుతా ఉన్నా, immediately Telugu, after that English, ఫాస్ట్గా రెండు వచ్చేయాలి. ఈ క్లాసుల నుంచే మీరు both English, Hindi and Telugu. Yes, next sixth క్లాస్కి పోయేటప్పటికి ప్రతి పదాన్ని వదిలే అంత వద్దు మనకి.
Hindi sir, Tamil sir, Hindi sir.
Yes, సిక్స్త్కి పోతానే మీకు హిందీ ఎంటర్ అవుతుంది కాబట్టి అక్కడ ఒక హిందీ పదం, మన తెలుగు పదం, at the same time English, మూటికి equal importance ఇచ్చేసేస్తారంటే మీకు మూడు భాషలు వచ్చేసేస్తాయి. సో ఇది చాలా చాలా important up to tenth, inter, degree వరకు, కాంపిటేటివ్ ఎగ్జామ్స్ వరకు. సో ఈ టాపిక్ మీద, అది ఇంగ్లీష్ కావచ్చు, తెలుగు కావచ్చు, ఈ టాపిక్ల మీద ప్రశ్నలు లేకుండా పేపర్ ఉండదు. చాలా ఇంపార్టెంట్. బిట్ పేపర్లలో ఖచ్చితంగా సంయుక్త వాక్యం ఇస్తాడు, సంశ్లిష్ట వాక్యంగా మార్చమంటాడు. సంశ్లిష్ట వాక్యం ఇస్తాడు, సామాన్య వాక్యాలు లేక మార్చమంటాడు. రెండో మూడో సంయు సామాన్య వాక్యాలు ఇస్తాడు, సంయుక్తం చేయమంటాడు, సంశ్లేషణ చేయమంటాడు. క్రియలను మీరు సమాపకం నుంచి అసమాపకానికి, అసమాపకం నుంచి సమాపకానికి మార్చే శక్తి మీరు సంపాదించుకున్నప్పుడు అంశం అనేది పరిపూర్ణమైపోతుంది. ఓకేనా? Thank you.
Thank you sir.
Done.
Done sir.
ఒక ఎక్సర్సైజ్ ఇస్తాను, ఒక పది క్వశ్చన్లు ఇస్తాను, వాటిని చేసేసేయండి, క్లియర్ అయిపోతుంది. అది ఎక్కడి నుంచో ఇవ్వను నేను, టెక్స్ట్ బుక్లో నుంచే ఇస్తాను. ఎక్కడి నుంచి మీకు ఫిఫ్త్ క్లాస్ టెక్స్ట్ బుక్లో పేజ్ నంబర్ థర్టీ త్రీలో వచ్చేసేసి కింది వాక్యాలను చదవండి, సామాన్య, సంశ్లిష్ట, సంయుక్త వాక్యాలను గుర్తించండి అని చెప్పి దీని కింద ఒక ఆరు ఎగ్జాంపుల్స్ ఇవ్వటం జరిగింది. ఇవి చేసేసుకోండి నాన్న, ఓకేనా?